వైసీపీ నేతలనే టార్గెట్ చేస్తూ అక్రమ కేసులు బనాయిస్తున్నారు అని ఎమ్మెల్యే రేగా మత్స్యలింగం ఆరోపించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టుపై మండిపడ్డారు. రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన సాగుతుంది అని, రాష్ట్రంలో డైవర్షన్ పాలన జరుగుతుంది అని ఆరోపించారు. అంబటి ఇంటిపై దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి అని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
కూడా జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేసి ఆ ఇల్లు మొత్తం కూడా తగలబెట్టేసినటువంటి సందర్భం. ఇది ఎంతవరకు సమాజ రాజకీయాల్లో మాటతో మాట లేదనుకుంటే సరిపెట్టుకోవాలి తప్ప భౌతిక దాడికి చేయడం అనేది ఇది కూటమి అరచక పాలనకి ఈరోజు నిదర్శనం అనేసి మేమంతా కూడా అడుగుతున్నాము. ఇటువంటి పరిస్థితులు ఉంటే కేంద్రం ప్రభుత్వం వెంటనే నరేంద్ర మోడీ గారు జోక్యం చేసుకోవాలి. ఈ రాష్ట్రాన్ని అవసరం వస్తే కేంద్ర పరిపాలన యంత్రాంగం ద్వారా పరిపాలిస్తే తప్ప ఈ రాష్ట్రం ఒక శాంతి భద్రతలు చాలా విఘాతం కలిగేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఈ ఏవైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఇళ్ళ మీద దాడులు చేసుకున్న వారు వెంటనే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు అందరికీ కూడా నమ్మకం పోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి నాయకులకే ఈ పోలీసులు మొత్తం కూడా వాళ్ళతోనే నడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ పోలీసులు చర్యలు తీసుకునేటువంటి సందర్భం ఎక్కడ కనిపించట్లేదు. అందుకనే వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని, ఆ హోంశాఖ జోక్యం చేసుకుని సెంట్రల్ పోలీసుల ద్వారా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ నాయకులకి మొత్తం
కట్ చేస్తాను, కట్ చేస్తాను.
మరి మనం చూస్తూ ఉన్నాం వివిధ పత్రికల్లో కానీ లేదా మీడియాలో కానీ, మరి తిరుపతి లడ్డూలో జంతువుల యొక్క కొవ్వు కలిపేశారని చెప్పేసి, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో జరిగిందని చెప్పేసి మరి ఈరోజు ఎల్లో మీడియా కానీ లేదనుకుంటే మరి వైఎస్ఆర్ టీడీపీకి సంబంధించినటువంటి ఈ కూటమి ప్రభుత్వ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మరి దీన్ని తీవ్రంగా పరిగణించి ఈరోజు మరి లేనిపోని అల్లర్లు సృష్టించడం అనేటువంటి జరుగుతుంది. ఎన్డీడీబీ కానీ, ఎన్డీఆర్ఐ కానీ సంస్థలు అనేటటువంటిది తిరుపతి లడ్డులో ఎటువంటి కల్తీ అనేటటువంటి జరగలేదని చెప్పేసి ఓ దేశానికి ఉన్నతమైనటువంటి, అంటే ఈ పాలకు సంబంధించినటువంటి పదార్థాల్లో వాళ్ళు చేసేటటువంటి ఈ పరీక్షల్లో అతి ఉన్నతమైనటువంటి స్థానం ఇది. మరి అలాంటి ఈ లేబుల్ సర్టిఫై చేసినటువంటి దాన్ని సుప్రీంకోర్టు కూడా ఎటువంటి కల్తీ జరగడం లేదని చెప్పేసి కూడా ఈరోజు మనం తెలుసుకున్నాం.
అయితే అలాంటిది కూడా దాన్ని తప్పుదోవ పట్టించి ప్రజలకి మభ్యపెట్టి లబ్ధి పొందాలని, లేదనుకుంటే ప్రభుత్వాన్ని నడిపించుకోవాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో ఎత్తుగడలు చేస్తూ ఉన్నాయి. కానీ వీలైతే ఖచ్చితంగా ఈరోజు మరి పరిపాలనకైతే అనర్హులు అని చెప్పేసి చెప్పక తప్పదు. అయితే ఇటీవల మరి నిన్న మరి గుంటూరులో మరి గవర్నర్లైనటువంటి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు అయితేనేమి, అలాగే మరి జోగి రమేష్ గారు అయితేనేమి ఈరోజు ఇబ్రహీంపట్నంలో చేసినటువంటి దాడుల్లో వాళ్ళ ఇల్లుని కూల్చివేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అంత దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఎందుకంటే వీళ్ళ యొక్క తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి, అంటే వీళ్ళు చేసినటువంటి తప్పులు ఎప్పుడైతే ఇది నిజ నిర్ధారణ జరిగిందో, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చేసింది తప్పు అని చెప్పేసి తేలిందో దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నాయకులు లేనిపోని అలజడులు సృష్టించి ప్రజల్ని తప్పుదారి పట్టించి, అంటే ఈ జనాల్ని మరి ఒక పద్ధతిగా లేకుండా అలజడులు సృష్టించి వీరు చాలా దారుణమైనటువంటి దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసము ఇప్పుడు? ఎందుకంటే ప్రభుత్వం నడిపించేటటువంటి నాయకులు అది సమర్థవంతంగా ప్రజలకు మంచి పరిపాలన అందించేటటువంటి ఆలోచనతో వెళ్ళాలి. కానీ ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. ప్రత్యేకంగా ఈ తిరుపతి లడ్డూనే పట్టుకొని వేలపడ్డాం అనేటటువంటి ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆలోచించుకొని మీరు చేసేటటువంటి అరాచకాలు మరి ఇప్పటికైనా తగ్గించుకొని ఒక మంచి పరిపాలన అందించండి. లేదు మీకు అర్హత అంటే కోల్పోయారు కాబట్టి మీరు అసలు ఇంకా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి అర్హత లేదు కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వానికి మరి మేము విన్నవించేది ఏంటంటే, మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి ఏదైనా కేంద్రమే పరిపాలించేటటువంటి విధంగా మరి చర్యలు తీసుకోమని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. అయితే వీటి మీద మేము ప్రజల్లో ఈ విష ప్రభావితమైనటువంటి ఆలోచన విధానాలు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో మేము సహించేది లేదు అని చెప్పేసి ఇది చేస్తూ ఉన్నాం. మీరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మరి ప్రజల్ని తప్పుదోవ పట్టించవద్దని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మరి వీటి మీద మరి చాలా పోస్టర్స్ కూడా అంటే వివిధ పట్టణాల్లో వీరు చేసేటటువంటి అరాచకాలు ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ వీళ్ళు చేసినటువంటి ఏవైతే తప్పుడు కథనాలు ఉన్నాయో దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారమైనటువంటి ప్రచార మాధ్యమాలతోటి వీళ్ళు మరి వాల్ పోస్టర్స్ ఇదన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. వీటి మీద మేము అరకులో కూడా ఈరోజు మరి కంప్లైంట్ అనేటటువంటిది ఇస్తూ ఉన్నాం. ఎవరైతే ఇలాంటి వాటికి అంటే ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు కానీ అసాంఘికపరమైనటువంటి పరిస్థితులకి పాల్పడుతూ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మేము పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఈరోజు సమర్పించబోతా ఉన్నాం.